దెయ్యాలు, పిశాచాలు, చేతబడి, బాణామతి ఇవన్నీ నిజమేనా? నాలుగు వేదాల్లో ఒక వేదమైన అథర్వణ వేదం మొత్తం ఇలాంటి విద్యల కోసమే ఉంది. ఒక శక్తిని ఎలాగైతే మంచికి వాడుకోగలమో అలాగే దాన్ని చెడుకు కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి విజ్ఞానం కూడా ఉంది. శక్తిని ఉపయోగించి ఇంకొకరికి హాని చేయడం, సమస్యలు సృష్టించడం వంటిది. కానీ నిజానికి అసలైన చేతబడి కన్నా మీ భయం వల్లే ఎక్కువ చేతబడులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు నిజంగా ఏ చేతబడి చేయక్కర్లేదు. మీ ఇంటి ముందు ఏదో కోడినో మరొక దాన్నో కోసిపడేసి మీకు చేతబడి చేశాం అని చెప్తే చాలు, అంతే. మీ మనసులోనే లేని చేతబడి జరిగిపోతుంది. మనసు స్వభావం అలాంటిది. అందుకే ఇందులో తొంభై శాతం భయం వల్లే జరుగుతాయి. ఓ పది శాతం వాళ్ళు నిజంగా ఏమైనా చేసినా సరే. ధ్యాన మార్గం ధ్యాన మార్గం అని ఎందుకు చెబుతున్నామంటే, మనిషి ఎప్పుడైతే ధ్యాన స్థితిలో ఉంటాడో తన లోపల తన శరీరానికి మనసుకి ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైన ప్రకంపనను సృష్టించుకుంటాడు. అప్పుడు అతని మీద ఏ చేతబడి, ఏ మంత్రం, ఏ తంత్రం ఏది పనిచేయదు, ప్రభావం చూపదు. అందుకని అవన్నీ ఉన్నాయా లేవా, ఎవరో మనకేదో చేసేశారా, దానికి పరిష్కారం ఏంటి,
அதனால அதெல்லாம் இருக்குதா இல்லை.
ఇవన్నీ చూసుకునే బదులు మనల్ని మనం కొంచెం ఉన్నత స్థితికి తీసుకువెళ్తే ఇక ఈ చింతే మనకు అక్కర్లేదు. మనం చెప్పులేసుకున్నాం అనుకోండి, రోడ్డు మీద ముల్లుందా రాయుందా అని పట్టించుకోం కదా. మనం దారిని మనం నడిచిపోతూ ఉంటాం, అంతే కదా. చెప్పులు లేకుండా నడిస్తేనే కదా ఏది గుచ్చుకుంటుందోనని మనకి బెంగ. ఇది కూడా అంతే. మనం మనకు కావాల్సిన ప్రకంపనలను మన చుట్టూ సృష్టించుకుంటే ఇక ఎవ్వరేం చేసినా మనకేం కాదు. వాళ్ళు అది చేస్తున్నారా, వీళ్ళిది చేస్తున్నారా అని ఆలోచించడం మొదలుపెడితే దానికి అంతముండదు. లేనిపోని చిరాకు, గందరగోళం మనసులో చేరిపోతాయి.